పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీపై మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ బ్యాంకు ఖాతాను ఫ్రీజ్ చేయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి రాసిన లేఖ నెట్టింట వైరల్ అవుతుంది. ఆ లేఖలో రఘునందన్ రావు సంచలన ఆరోపణలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో 30 కోట్లతో ఓట్ల కొనుగోలుకు బీఆర్ఎస్ పార్టీ తెరలేపిందని, బీఆర్ఎస్ అధికార బ్యాంకు ఖాతా నుంచి 34 మంది ఎన్నికల ఇన్ఛార్జీలకు నగదు బదిలీ చేసిందని ఈ వార్త వైరల్ అవుతుంది. ఎన్నికల కమిషన్ వెంటనే చర్యలు తీసుకోకపోతే కోట్లాది రూపాయలు ఓట్లు కొనుగోలుకు వాడతారని, వెంటనే అకౌంట్లో డబ్బులు ఫ్రీజ్ చేసి విచారణ జరపాలని రఘునందన్ రావు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి రాసిన లేఖ వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న రఘునందన్ లేఖ తెలంగాణలో రేపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీకి 30 కోట్ల రూపాయలు కుమ్మరిస్తుందన్న రఘునందన్ రావు సీఈసీకి, తెలంగాణ సీఈఓకి లేఖ వైరల్ అవుతున్న రఘునందన్ లేఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు 30 కోట్లతో ఓట్ల కొనుగోలుకు తెరలేపారు. రఘునందన్ ఎన్నికల కమిషన్ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని లేఖ బీఆర్ఎస్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ జత చేసిన రఘునందన్ వెంటనే అకౌంట్లో డబ్బులు ఫ్రీజ్ చేయాలని లేఖ వైరల్ అవుతుంది.